డివిజన్లో రోడ్లు డ్రైనేజీలు చాలా పెట్టినాం కానీ కొన్ని ఇప్పుడు ప్రారంభించడం జరుగుతున్నది ఇంకో వారం పది రోజుల లోపల మిగతావి వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుంది పన్నేడు అరవై ఒకటో డివిజన్లో కూడా సుమారు రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ తోటి వాటిని కూడా ఇప్పుడు ఓపెన్ చేయడం జరుగుతున్నాం మరి నిజంగా కూడా చాలా రోడ్డు డ్రైనేజీలు ఇంకా అవసరం ఉన్నాయి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వీలైన కాడికి ఆర్ఎన్బి నుంచి కానివ్వండి మున్సిపాలిటీ నుంచి ఎక్కువ నిధులు తేవటం ఆర్ఎండ్బి నుంచి సంబంధించిన కూడా కొన్ని నిధులు ఇవ్వటం వీటన్నిటినీ పట్టుకొని వాడ వాడవాడలో రోడ్డు డ్రైనేజ్ చేసుకుంటూ తిరుగుతున్నాం మరి ప్రజలు కూడా సహకరించాలి ఎందుకంటే సంవత్సరం పదహారు నెలలు అయింది ఇప్పటికి పదహారు పదహారు సంవత్సరం నెల అవుతున్నది సంవత్సరంన్నర కాలంలో ఎన్నో రోడ్లకు మీరు ఏ వాడకపోయినా సిమెంట్ బస్తాలు క్యూరింగ్ చేసి ఉన్నాయి సరే వేస్తున్నాం కదా అక్కడ కూడా ఏ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ వదిలిపెట్టకుండా ఇబ్బందికి చూడండి మీరు వర్షాకాలం ఇప్పుడు వర్షాకాలం వస్తే ఎక్కువ శాతం ఎక్కువ నీళ్లు నిల్వకుండా గతంలో నివారించగలిగిన ఈ వర్షాకాలానికి దాదాపు ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ నీళ్లు నిల్వకుండా చిత్త విధాల ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ కొబ్బరికాయ కొట్టినామంటే మేము రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి అని పెట్టిన తప్ప కొబ్బరికాయలు కొట్టి కేవలం శిలా పలకాలకే పరిమితం కాకుండా మేము పనిచేసుకుంటూ పోతున్నాం కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి రెండు రోజులు లేట్ అయినా ఓకే పట్టండి తప్పకుండా లేనివి కంప్లీట్ చేయండి మళ్ళీ వచ్చి ఎప్పుడు కానీ ఎలక్షన్లకు ఏ ఓటు కూడా అడగనని కూడా బిల్లదివద్దు అని చెప్తున్నాం